శ్రీ గురుభ్యో నమః. వృషభరాశి జాతకులకి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ బుధవారంతో ప్రారంభమై ఇరవై తొమ్మిదవ తేదీ గురువారంతో అంతమయ్యేటువంటి తొమ్మిది రోజులలో ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా మూడే మూడు పాయింట్లలో తెలియజేయబోతున్నాం. ఇక మొదటి పాయింట్కి వస్తే ఇరవై ఒకటవ తేదీ ఉదయం నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉన్న సమయం అంతా కూడా ఒక విధంగా చెప్పాలంటే ఇది ప్లస్ పాయింట్గానే చెప్పాలి. కానీ ఇక్కడ కొన్ని జాగ్రత్తలు అంటూ తీసుకోవాలి. అదేమిటంటే మీ అలవాట్లు, ఏవో రకరకాల అలవాట్లు ఉంటాయి, మీ ఆసక్తులు ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఆసక్తి ఉండొచ్చు, మీ అభిరుచులు ఉంటాయి, రకరకాల అభిరుచులు ఉంటాయి. కనుక మీ అలవాట్లు కావచ్చు, ఆసక్తులు కావచ్చు, అభిరుచుల్లో కావచ్చు, లేక క్రియేటివిటీ, సృజనాత్మకత, ఏదో రకరకాలైనటువంటి కొత్త కొత్త అంశాలపైన మీ యొక్క మేధస్సు పరుగులు పెడుతుంటుంది. అయితే ఇక్కడ మేధస్సు అని ప్రత్యేకంగా ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఎలా చేయాలనుకుంటున్నారు, మీ గమ్యం ఏమిటి, మీ గమ్యానికి ఎవరన్నా సహాయ శాఖ అందిస్తారా, మీ అభిరుచులు ఏమిటి, మీ అలవాట్లు ఏమిటి, మీ సృజనాత్మకత ఏమిటి. ఒక్కోసారి మీ మీ యొక్క స్థితిగతులలో మీ ఆలోచన సరళి ఒక్కోసారి పొరపాటున మీ అంతటా మీరే తప్పుదారి పట్టే విధంగా ఉంటుంది. ఇక్కడ తప్పుదారి ఎందుకు పడతారు? ఎక్కడ అది ప్లస్ పాయింటే, కానీ కొన్ని వ్యతిరేక గ్రహ సంచార స్థితిగతుల కారణంగా స్వయంకృతాపరాధం వలన ఒక మాట చెప్పి వెంటనే రెండు మూడు గంటల తర్వాత ఆ మాట మీద మీరు నిలబడలేక మాట మార్చిన కారణంగా ఎదుటివారి దృష్టిలో మీరు ఫెయిల్ అయిపోతారు. అలాంటి సమయాల్లో మీ అభిరుచులు గాలికి పోతాయి, మీ అలవాట్లు గాలికి పోతాయి, మీ ఆసక్తులు గాలికి పోతాయి, మీ క్రియేటివిటీ, సృజనాత్మకత ఫెయిల్ అయిపోతుంది. కనుక ఒక విషయం మీద, అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వ్యవహారాలు కావచ్చు, ఏదైనా ఒక ఒక ప్రణాళికాబద్ధంగా నిర్ణయించుకున్నప్పుడు అది తప్పైనా ఒప్పైనా ఆ ప్రణాళికాబద్ధంగా వెళ్లాల్సిన తప్ప ఉన్న పలంగా ఆ ప్రణాళికంతా సిద్ధం చేసిన తర్వాత సడన్గా మీరు మారారనుకోండి, ఎదుటివారి దృష్టిలో మీరు ఒక విధంగా అప్రయోజకులుగా తయారైపోతారు. వారు పెద్ద అధికారులు కావచ్చు, సహ ఉద్యోగులు కావచ్చు, మీకంటే దిగువ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు. అంటే ఇక్కడ మొత్తం మీద ఇలాంటి స్థితిగతులు ఎందుకు వస్తాయంటే ఒక్కోసారి కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల కూడా మీ మీలో మార్పులు వచ్చేస్తాయి. ఒక విషయాన్ని ఒకరికి ఒక విధంగా చెప్తారు, దానికే మీరు సిద్ధంగా సిద్ధంగా ఉంటారు. ఈ లోపల మరొక వ్యక్తి ఏదో ప్రకారంగా కమ్యూనికేషన్ చేసేలో దాన్ని కొంచెం యాంటీగా మీకు చెప్పిన కారణంగా మీరు దాన్ని వెంటనే విపరీత అర్థాలు తీసుకొని ఆ మొదటి కార్యక్రమానికి వెళ్ళవలసిందాన్ని ఏదో వాయిదా వేయటమో లేక దాన్ని మార్చడం ఏదో చేసిన కారణంగా మొదటికే మోసం వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయని విషయాన్ని కొంచెం గుర్తు చేసుకోండి.
ఇక అదే సమయంలోనే తోబుట్టువులతో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తోబుట్టువులతో ఒక్కోసారి ఒక విషయం చెప్పేసి ఆ విషయాన్ని మీరు దానికి బద్ధపడి ఉండకుండా మరలా విషయం మార్చిన కారణంగా వాళ్ళ దృష్టిలో కూడా కొంత పలచబడేటువంటి అవకాశాలు అంటూ ఉంటాయని కూడా గుర్తుంచుకోండి. ఇక రెండవ పాయింట్ ఏమిటంటే ఇరవై మూడవ తేదీ ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఇది ఒక విధంగా చెప్పాలంటే ఇది మైనస్ పాయింట్. మీరు చేసే ఉద్యోగాలు, మీరు చేసే వ్యాపారాలు, మీరు చేసేటువంటి వ్యవహారాలు, మీ ఆరోగ్య విషయాలు, అద్దె ఇంటి వివరాలు, లేక నూతన గృహం కోసం చేసేటువంటి ప్రయత్నాలు, వీటిల్లో ఒక నిర్ణయం మీద ఉన్నప్పుడు ఆ నిర్ణయం పదే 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 మారుస్తుంటారు. ఉదయం ఉన్నటువంటి నిర్ణయం మధ్యాహ్నం ఉండదు, మధ్యాహ్నం సాయంత్రం ఉండదు, సాయంత్రం ఉండదు, తెల్లవారు ఉదయానికి ఉంటుంది. ఎవరన్నా ఒక నిర్ణయాన్ని మీకు తెలియజేస్తే ఇటు వింటారు, అటు వదిలేస్తారు. మీరు విని వదిలేయటం కంటే కూడా నాకు ఇష్టం లేదని ముఖం మీద చెప్పేస్తే ఏ ఇబ్బంది ఉండదు. కానీ విని దాన్ని ఏదో ఆచరణలో చేసినట్టుగా చేస్తూ నటిస్తూ ఉన్న కారణంగా మీకున్నటువంటి వ్యక్తిత్వం ఎదుటివారి దృష్టిలో చీప్ అయిపోయేటువంటి అవకాశాలు వస్తాయి. వాస్తవంగా చెప్పాలంటే ఈ తొమ్మిది రోజుల్లో కూడా పరిస్థితులు ఎక్కడ కూడా అనుకూలంగా కనపట్టలేము. కేవలం స్వయంకృతాపరాధాలు ఎక్కువగా ఉంటున్నాయి. కనుక మీ నిర్ణయాలు మీకే వ్యతిరేకంగా ఉంటాయి. ఒకవేళ ఇతరులతో సంబంధం లేకుండా కుటుంబంలో కూడా మీ నిర్ణయం కూడా ఒక్కోసారి మీకే వ్యతిరేకంగా ఉంటుంది. కనుక తల్లిదండ్రులు ఉండొచ్చు, భార్యాభర్తల మధ్య ఉండొచ్చు, కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా ఉండొచ్చు, సంతానంతో ఉండొచ్చు, అన్నదమ్ములతో ఉండొచ్చు, ఎవరితోనైనా ఉండొచ్చు. కనుక ఏదైనా మొదటి పాయింట్కి రెండవ పాయింట్కి కొంచెం లోతులు వెళ్తే వెళ్ళే కొద్దీ ఏదో తేడా వస్తున్నట్టుంది. ఈ తేడా ఎందుకు వస్తుంది? నాలోనే లోపం ఉంది. ఎప్పుడైతే నాలోనే లోపం ఉంది అనే విషయాన్ని మీరు తెలుసుకోనగలుగుతారో కొంత కొంత మాత్రమే అనుకూలం. అంటే పశ్చాత్తాపడాల, పశ్చాత్తాపడలేరు. ఎందువలంటే ఆ గ్రహచారం ఆ విధంగా ఉంటుంటుంది. కనుక కొంచెం జాగ్రత్తగా ప్రతి విషయాన్ని ఆకలింపు చేసుకుంటూ ఆరోగ్యంలోనూ, ఉద్యోగంలోనూ, వ్యాపారంలోనూ, వ్యవహారాల్లోనూ, అద్దె ఇంటిలోనూ, లేక సొంత లేదా సొంత విషయాల్లోనూ, డ్రైవింగ్ విషయాల్లోనూ కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఆవేశం వల్ల ఒక్కోసారి మీకు అనారోగ్యం కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక డాక్టర్లు చెప్పినటువంటి నిర్ణయాలకి ప్రాధాన్యత ఇవ్వడానికి ప్రయత్నం అంటూ చేయాలి. ఇక ఎట్ the same time సంతాన విషయాలు, ఈ రెండవ పాయింట్లో సంతాన విషయాలు కూడా తోడు కాబోతున్నాయి. సంతానం వారు చెప్పినటువంటిది వారికి ఏదో చేయాలి, అది చేయాలి, ఇది చేయాలనుకుంటారు. కానీ అది చేయాలి, ఇది చేయాలనుకున్నప్పటికి కూడా మీరు చేసేవన్నీ వారికి నచ్చకపోవచ్చు. మీరు చేసేవి మీకు నచ్చుతాయి, వారికి నచ్చుతాయి అనుకుంటే మీ ఇంట్లో ఉండేటువంటి మరొకరికి నచ్చకపోవచ్చు.
కనుక మీ సంతానం విషయంలో కూడా మీరు శ్రద్ధ చూపలేకపోతున్నారు అనే విషయం స్పష్టంగా అర్థమైపోతుంది. కనుక మీ నిర్ణయాలు ఒక్కో విధంగా చెప్పాలంటే ఇరవై ఒకటవ తేదీ దగ్గర నుంచి ఇరవై ఏడవ తేదీ అర్ధరాత్రి వరకు ఉండదు. ఏదో ఇరవై ఎనిమిదవ తేదీ మాత్రం కొద్దిగా ఏదో అనుకూలంగా ఉన్నట్టు కనిపిస్తుంటుంది. అది కూడా గొప్పగా అనుకూలం కాదు. కనుక ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తలు తీసుకోవడానికే ప్రయత్నం చేయండి. ఇక మూడవ పాయింట్ ఏంటంటే ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల దగ్గర నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్న సమయం ఇది కొంచెం శత్రుజయం పొందుతున్నట్లుగా ఉంటుంది, అనుకూల పరిస్థితులు వస్తున్నట్టుగా ఉంటుంది, ఆశించినటువంటి లబ్ధి వస్తున్నట్టుగా ఉంటుంది. బట్ కేవలం ఒకే ఒకరోజు మాత్రమే ఇరవై తొమ్మిదవ తేదీ. కనుక ఆ ఇరవై తొమ్మిదవ తేదీ కూడా కొంతవరకు మీకు బాగా సహకరించేటువంటి వ్యక్తులు కొంతవరకు ఉంటే అలాంటి వ్యక్తుల యొక్క అండదండల కోసంగా మీరు ప్రాకులాడాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. కనుక మీరు బాగా ఆలోచన చేసి తప్పడుగులు వేయకుండా ముందుకు వెళ్ళగలుగుతుంటే మీకు అనుకూల పరిస్థితులు రావడానికి ఇరవై తొమ్మిదవ తేదీ బాగా సహకరించేటువంటి అవకాశం వస్తుంది. ఏది ఏమైనా ఇరవై ఒకటవ తేదీ నుంచి అండదండల కోసంగా ప్రయత్నాలు మొదలుపెట్టండి. ఎక్కడ వ్యతిరేకత లేకుండా, బలహీనతలు లేకుండా, భంగములు లేకుండా పరోక్షంగా ముందుకు వెళ్ళటానికి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఇరవై రెండవ తేదీ ఆ రోజే గురువారం, ఆ రోజు పుష్యమి నక్షత్రం, సాయంత్రం నాలుగు గంటల నలభై మూడు నిమిషాలు, దాన్ని గురు పుష్య యోగము అంటారు. కానీ ఏదైనా ఒక ముఖ్య కార్యక్రమం ప్రారంభం చేయాలనుకుంటే ఆ రోజు మధ్యాహ్నం ఒంటి గంటల లోపు, ఎందుకంటే వన్ థర్టీ నుంచి మళ్ళీ రాహుకాలం స్టార్ట్ అవుతుంటుంది. కానీ గురుపుష్య యోగంలో కూడా కొన్ని అద్భుత విజయాలు సాధించిన అవకాశం ఉంటుంది. కనుక వివాహ సంబంధమైన అంశాలు కాకుండా మిగిలిన అంశాల మీద దృష్టి ఉంచి ఏదైనా కొంచెం మానసికంగా మీరు కమిట్ కావటానికి ఇరవై రెండవ తేదీ ప్రారంభం చేసుకోవడానికి, ఆ ఇరవై రెండవ తేదీకి మీరు సిద్ధపడటానికి ప్రయత్నం అంటూ చేయండి. ఇకపోతే ఈ నక్షత్రాలలో అంటే వృషభ రాశిలో ఉన్నటువంటి నక్షత్ర జాతకులను వారికి ఏ ఏ సమయాలు అనుకూలం కాదో అది కూడా తెలియజేస్తారు. ఇక కృతికా నక్షత్ర రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన జాతకులకి ఇరవై రెండవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నలభై మూడు నిమిషాల నుంచి, అంటే అప్పుడే గురుపుష్య యోగం దాటిపోతుంది. ఇరవై రెండవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు హెల్ప్లెస్ అండ్ హోప్లెస్, అనుకూల సమయం కాదు, రొటీన్ కార్యక్రమం చక్కగా చేసుకోవచ్చు. నెక్స్ట్ రోహిణి నక్షత్రంలో జన్మించిన జాతకులకి ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఇరవై నాలుగవ తేదీ రాత్రి పది గంటల ఇరవై నిమిషాల వరకు అది అనుకూలమైన సమయం కానే కాదు, రొటీన్ కార్యక్రమం చేసుకోవచ్చు. ఇక మూడవ నక్షత్రం మృగశిర నక్షత్రం మొదటి రెండు పాదాల్లో జన్మించినటువంటి వృషభరాశి జాతకులకి ఇరవై నాలుగవ తేదీ రాత్రి పది గంటల ఇరవై నిమిషాల నుంచి ఇరవై ఐదవ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉన్నటువంటిది ఇది అనుకూలమైన సమయం కాదు, రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. ఇక ఇవి కాకుండా మరొక రెండే రెండు సమయాలు, అవి ఏ నక్షత్రం వారికైనా ఆ సమయాలంటూ వర్తిస్తాయి. అవి ఈ తొమ్మిది రోజుల్లో రెండు సార్లు మాత్రం వచ్చాయి. ఆ సమయాలు ఎప్పుడెప్పుడు అంటే మొదటి సమయము అది ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి ఇరవై నాలుగవ తేదీ వేకుంజామున నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. తిరిగి ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఇరవై ఏడవ తేదీ రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత ఒంటి గంట యాభై మూడు నిమిషాల వరకు ఇది అనుకూలమైనటువంటి సమయం కాదు. ఇది కొంచెం వ్యతిరేకతలుగా చూపేటువంటి సమయం కనుక ముఖ్య కార్యక్రమాలకి శ్రీకారం చుట్టకుండా రొటీన్ కార్యక్రమం మాత్రమే చూడటానికి ప్రయత్నం చేయండి. ఏది ఏమైనప్పటికీ కూడా వృషభ రాశిలో జన్మించిన జాతకులకి మొదటి తొమ్మిది రోజుల్లో ఫస్ట్ ఉన్నటువంటి ఎనిమిది రోజులే కొంచెం క్రూషియల్ పీరియడ్గా అనిపించాలి. ఈ దీ ఈ తొమ్మిది రోజుల్లో మొదటి ఎనిమిది రోజుల్లో ఎక్కడ పప్పులో కాలేయకుండా, ఏదో మూర్ఖంగా ఆలోచన చేయకుండా, కొంచెం ఆలోచన ఎలా ఉండాలంటే ఇంటెలిజెన్స్తో ఆలోచన చేస్తూ ఉండాలి. మనం ఎప్పుడు చేసేదే కదా, బ్రహ్మాండంగా ఇది గెటాన్ కావచ్చు అనుకోవచ్చు. కానీ ఈసారి ఉన్నటువంటి వ్యతిరేక గ్రస్తుల కారణంగా కర్ర కూడా పామై కాటేయటానికి అవకాశాలు అంటూ ఉంటాయి. కనుక కొంచెం జాగ్రత్తగా మీ అభిరుచుల్లో కానీ, మీ అలవాట్లో కానీ, మీ ఆసక్తుల్లో కానీ, మీ కమ్యూనికేషన్స్లో కావచ్చు, లేదా క్రియేటివిటీలో కావచ్చు, ప్రతి నిమిషం కూడా చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తూ ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తుల యొక్క ఆదరాభిమానాలు అండదండలు సంపాదించుకోవటానికి మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేస్తూ ఇరవై రెండవ తేదీ గురు పుష్య యోగం రోజున ఒక ముఖ్య కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడానికి ప్రయత్నం చేయండి. శుభం.